ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేపుతున్న ఎన్టీఆర్ జిల్లా దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి ఘటన తీవ్ర చర్చనీయాంశంగా మారింది. తాను విదేశాల్లో ఉన్నప్పుడు తన భార్య గర్భం దాల్చిందని ఆరోపించిన ఆమె భర్త మదన్ మోహన్ తాజాగా మీడియా ముందుకు వచ్చి సంచలన డిమాండ్స్ చేశారు. శాంతికి పుట్టిన బిడ్డకు తండ్రి ఎవరో డిఎన్ఏ టెస్ట్ చేయాలని, నిర్ధారణ చేయాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వంగలపూడి అనితను విజయవాడలో కలిసి తన పరిస్థితిని వివరించారు. తాను మీడియా ముందుకు వచ్చినప్పటి నుంచి కూడా తనకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయని, తనకు రక్షణ కల్పించాలని కోరారు ఆయన. ఇక ఇదే క్రమంలో డిఎన్ఏ టెస్ట్ మాత్రమే ఈ సమస్యకు పరిష్కారమని మదన్ మోహన్ మీడియాకు వివరించారు. అయితే శాంతి కడుపులో పుట్టిన బిడ్డకు తండ్రి ఎవరో డిఎన్ఏ టెస్ట్ చేయించాలని హోంశాఖ మంత్రి వంగలపూడి అనితను మదన్ మోహన్ రిక్వెస్ట్ చేశారు. అన్ని వివరాలు పరిశీలించి చట్టపరంగా చర్యలు తీసుకుంటామని మదన్ మోహన్ కు హోంమంత్రి హామీ ఇచ్చినట్లు ఆయన మీడియాతో చెప్పారు. శాంతి తన కడుపులో పుట్టిన బిడ్డకు తండ్రి ఎవరు అంటే ఒక్కోసారి ఒక్కో పేరు చెబుతోందని మదన్ మోహన్ చెప్పుకొచ్చారు. తాను విదేశాల్లో ఉన్నప్పుడు వీడియో కాల్ చేసి ఆ బిడ్డకు కారణం తానే అని చెప్పి మోసం చేసిందని, నయవంచనకు గురి చేసిందని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు మదన్. తాను స్వదేశానికి తిరిగి వచ్చిన తర్వాత ఐవీఎఫ్ చేయించుకున్నానని చెప్పిందని, అందుకు సర్టిఫికెట్లు చూపించమని చెప్తే సాకులు చెప్పిందని పేర్కొన్నారు. ఇదే క్రమంలో తన కడుపులో పుట్టిన బిడ్డకు కారణం వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి అని శాంతి తనకు చెప్పినట్లుగా మదన్ మోహన్ మీడియాకు వివరించారు. ఇక మీడియా ముందుకు వచ్చిన శాంతి ఆ బిడ్డకు తండ్రి సుభాష్ పేరు చెప్పిందని గుర్తు చేశారు. ఇక ఇదే క్రమంలోనే ముగ్గురిలో ఆ బిడ్డకు తండ్రి ఎవరని ప్రశ్నించారు. తాను గతంలో సుభాష్తో ఫోన్లో మాట్లాడానని, తనకు డిఎన్ఏ టెస్టుకు సిద్ధమని చెప్పాడని, కానీ ఇప్పుడు అతడు అజ్ఞాతంలో ఉన్నాడని మదన్ మోహన్ పేర్కొన్నారు. ఇక ఇదే క్రమంలోనే ఆ బిడ్డకు తండ్రి ఎవరో తెలియాలంటే డిఎన్ఏ టెస్ట్ చేయించాల్సిందేనని చెప్పారు. ఇదే అంశంపై కోర్టులో పిటిషన్ వేస్తానని, క్లినికల్ గా సర్టిఫికేట్ తీసుకుంటే ఆ బిడ్డ సమాజంలో గౌరవంతో జీవించే ఛాన్స్ ఉంటుందని పేర్కొన్నారు. అయితే శాంతి పచ్చి అబద్ధాలు చెబుతోందని, తనకు విడాకులు ఇవ్వలేదని వివరించారు. తనను బెదిరించి బలవంతంగా సంతకం చేయించుకుందని, ఆమె చూపించేవి ఫేక్ డాక్యుమెంట్లని తేల్చి చెప్పారు మదన్.